Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ప్రతిపాదన కారణం వీటిలో సరైంది ఏది అని అడిగాడు. ప్రతిపాదన, అస్మాకా జనపద ఉన్న జిల్లా నిజామాబాద్ జిల్లా, అస్మకా జనపద రాజధాని బోధన్. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏఆర్ రెండు నిజం, ఆర్కు ఏ సరైన వివరణ. తెలంగాణ అనే పదం దేని నుంచి వచ్చింది? ఆన్సర్ పైవన్నీ. కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. ఆది పురాణాలు రాసింది ఎవరు? ప్రతాపరుద్ర యశోభూషణం రాసింది ఎవరు? గాథాసప్తశతి రచించింది ఎవరు? పండితారాధ్య చరిత్ర ఎవరి రచన? ఈ వైపు రచయితలనిచ్చాడు. పాల్కురికి సోమనాథుడు, పంపకవి, విద్యానాథుడు, హలుడు. ఇక్కడ సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, మరలా జతపరచమని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, జతపరచమని అడిగాడు. ఓడగుర్తు బొమ్మ ఉన్న నాణాలు ముద్రించిన రాజు, శాతవాహనుల టంకశాల ఉన్న నగరం, శాతవాహనుల కాలంలో కర్షపాన నాణెం, శాతవాహనుల కాలంలో బంగారు నాణాలు. వాటిని జతపరచమని అడిగాడు. ఇక్కడ చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. ఇండియన్ యూనియన్తో హైదరాబాద్ ప్రభుత్వం యథాతథ ఒప్పందాన్ని ఏ తేదీన కుదుర్చుకుంది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question next question మరలా ప్రతిపాదన కారణమిచ్చి సరైంది ఏదో తెలిపాడు, తెలపమని అడిగాడు. సముద్ర వ్యాపార విశేషాలను మోటుపల్లి శాసనం తెలియజేస్తుంది. ప్రతిపాదన ఇది. కారణం, తెలంగాణలో లభ్యమైన తొలి శాసనాలన్నీ కూడా ప్రాకృత భాషలో ఉన్నాయి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏఆర్ రెండు నిజం, ఆర్కు ఏ సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, మరలా ప్రతిపాదన కారణం ఇచ్చాడు చూడండి. ప్రతిపాదన, ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి అభిప్రాయం ప్రకారం శాతవాహనుల జన్మస్థలం నిజాంపరత్ ప్రాంతం. పురావస్తు శాస్త్రవేత్త పరబ్రహ్మ శాస్త్రి అభిప్రాయం ప్రకారం తెలుగువారు నివసించిన ప్రాంతం త్రిలింగ దేశం. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏఆర్ రెండు నిజం, ఆర్ ఏకు సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, సాంచి స్తూపాన్ని పోలి ఉన్నట్లు తెలంగాణలో బౌద్ధ స్తూపం ఉన్న ప్రాంతం ఏది? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ ఫణిగిరి, ధూళికట్ట, పెద్ద బంకూర్.
కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచమని అడిగాడు. ఇక్కడ తెలంగాణలో బ్రహ్మదేవుడి గుడి, జైన దేవాలయం, సాపాదలక్ష దేశానికి ఉన్న మరో పేరు, వేములవాడ చాళుక్యుల కాలంలో దక్షిణాన గోదావరి మంజిరా నది నుంచి మహాకాళేశ్వరం వరకు ఉన్న బాబా భూభాగానికి మరో పేరు. ఇక్కడ ఏది అని అడిగాడు ఫ్రెండ్స్, జతపరచమని. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. వలిగొండ బృహత్ శిలాయుగం సమాధులను ఎవరు కనుగొన్నారు? తెలుగు నేలపై పురావస్తు పరిశోధనలు అనే పుస్తకం రచించింది ఎవరు? The Qutb Shahis of Golconda పుస్తక రచయిత ఎవరు? పురావస్తు శాస్త్ర రచన తెలియని నాణ్యాలు పుస్తక రచయిత ఎవరు? ఇక్కడ జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. కింది వివరణను పరిశీలించండి, సరైన జవాబును ఎన్నుకోండి. వివరణను పరిశీలించండి, సరైన జవాబును ఎన్నుకోండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు చూడండి. స్టేట్మెంట్స్ ఇచ్చి ఏది కరెక్ట్ అని అడిగాడు. గాథా సప్తశతి రాసింది హలుడు శాతవాహన రాజు. తెలంగాణ్యులు అంటే కాకతీయుల కాలంలో బ్రాహ్మణులు. తెల్లాపూర్, వెలిచెర్ల, తిరుమల, చిన్నకంచి శాసనాలు తెలంగాణ పదాన్ని పేర్కొన్న శాసనాలు. తేలివాహన నది అంటే గోదావరి నది. దీంట్లో సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైనది కనుక చూస్తే ఏసిడి మాత్రమే సరైనది. దిగువ పాతరాతి యుగం నాటి ఆయుధాలు ఏ ప్రాంతంతో పోలి ఉన్నాయి? ఆన్సర్ ఆఫ్రికాలోని హైహలియన్ ప్రాంతం. ఇక్కడ సరి అయిన వాటిని ఎంపిక చేయమని అడిగాడు చూడండి. జతపరచండి, ఎంపిక చేయండి. చూడండి, చారిత్రక ఆధారాలు లభించిన ప్రాంతం, దున్నపోతుల తలమట్టి బొమ్మ లభించిన ప్రాంతం, కుక్కల మట్టి బొమ్మలు లభించిన ప్రాంతం, కొమ్ములు తిరిగిన పొట్టేలు మట్టి బొమ్మలు లభించిన ప్రాంతం, దంతపూసలు గాజులు లభించిన ప్రాంతాన్ని జతపరచమని అడిగాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనది తెలపండి. చూడండి, స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చి సరైనది అడిగాడు. మెదక్ జిల్లా కొండాపూర్లో లభించిన బృహత్ శిలా సమాధుల్లో గుర్రపు అస్థిపంజరం లభించింది. నల్లగొండ జిల్లా ఏలేశ్వరంలో ఒకే సమాధిలో స్త్రీ పురుష అస్థిపంజరాలు లభ్యమయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం పొలిశెట్టి చెరువు ప్రాంతంలో సమాధుల్లో బంగారు ఉంగరం లభ్యమైంది. గద్వాల జిల్లా వీరాపురంలో లభించిన సమాధుల్లో వరి, బార్లీ, కందులు మొదలైన మొదలైన ధాన్యాలు లభ్యమయ్యాయి. వీటిలో సరైన అడిగాడు. సరైనది గనక చూస్తే బిసిడి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. బయలుపడిన వివిధ చిత్రాలు ప్రాంతాలు ప్రాంతాలు బయలుపడిన వివిధ చిత్రాలను జతపరచమని అడిగాడు. సరైన ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో బృహత్ శిలాయుగానికి చెందిన సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ బాగా అభివృద్ధి చెందిన పట్టణ నాగరికత.
కింది వాటిలో బృహత్ శిలాయుగ సంస్కృతికి సంబంధించి సరికానిది ఏది అని అడిగాడు. సరికానిది కనుక చూస్తే బృహత్ శిలాయుగ సంస్కృతి ప్రధానంగా ఉత్తర భారతదేశంలో కేంద్రీకృతమైంది అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. తెలంగాణలో లభించిన నాణాల్లో ఎక్కువగా బ్రహ్మలిపి ఉంది. ప్రాచీన నాణాలను నిష్కపన, కర్షపన, రుపియా పేర్లతో పిలుస్తారు. ఇక్కడ సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. కింది వాటిని జతపరచండి. Next question, match the following, జతపరచండి. డాల్మెన్, మెన్హిర్, సర్కోఫాగస్, సిస్ట్. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కింది వాటిలో సరికానిది ఏదో గుర్తించండి. కింది వాటిలో ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. సరికానిది కనుక చూస్తే ఏ మరియు సి సరికానివి. కింది వాక్యాల్లో సరైంది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైంది గుర్తించమని అడిగాడు. మౌర్యుల శిలాశాసనాలు తెలంగాణ ప్రాంతంలో కూడా లభించలేదు. మౌర్యుల కాలం నాటి విద్ధాంక నాణ్యాలు తెలంగాణలో అనేక ప్రాంతాల్లో లభించాయి. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, తెలంగాణలో కోటల అవశేషాలు కింది ఏ ప్రాంతాల్లో లభ్యమయ్యాయి? కోటల అవశేషాలు ఏ ప్రాంతాల్లో లభ్యమైనాయి అడిగాడు. ఆన్సర్ ధూళికట్ట, పొదన, కోటిలింగాల, పెద్దబంకూరు. నెక్స్ట్ క్వశ్చన్, షోడశ మహాజన పదాలకు సంబంధించి దక్షిణాపదంలో ఉన్న జనపదం గురించి సరైనవి గుర్తించండి. షోడశ మహాజన పదాల గురించి దక్షిణాపదంలో ఉన్న సరైనవి గుర్తించమని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. బ్రిటిష్ తూర్పు ఇండియా వర్తక సంఘం మచిలీపట్నంలో స్థావరం స్థాపించుకోవడానికి అనుమతిచ్చిన పాలకుడు ఎవరు? ఆన్సర్ మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాద్లో ఆర్య సమాజంను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై రెండు. పంతొమ్మిది వందల ఆరులో హైదరాబాద్లో స్థాపించిన వివేకవర్ధిని వివేకవర్ధిని పాఠశాలతో కింది వారిలో ఎవరికి సంబంధం లేదు? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. హరిజనుల సముద్ధరణ కార్యక్రమంలో హరిజనుల సముద్ధరణ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ హైదరాబాద్ను ఏ సంవత్సరంలో సందర్శించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై. Next question, viceroy of India Lord Ripon Hyderabad నగరాన్ని ఏ నిజాం కాలంలో ఏ నిజాం కాలంలో సందర్శించారు? ఆన్సర్ మీర్ మహబూబ్ అలీ ఖాన్. హైదరాబాద్లో హైకోర్టు, ఉస్మానియా జనరల్ ఆసుపత్రిని ఏ నిజాం కాలంలో నిర్మించారు? ఏ నిజాం కాలంలో అని అడిగాడు. ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్.
The tragedy of Hyderabad గ్రంథకర్త ఎవరు? చూడండి, ఇది important friends. Three tragedy of the tragedy of Hyderabad గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ లాయక్ అలీ. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నాను friends. Please like, share and subscribe to my channel. Thank you.